నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్. భారతదేశ పేరును KALKI సినిమా ద్వారా ప్రపంచవ్యాప్తంగా చాటిన ప్రముఖ దర్శకుడు NagAshwin Nagar Kurnool జిల్లా కావడం ఎంతో గర్వకారణమని ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుల్ల రాజేశ్వరరెడ్డి అన్నారు. తాడూరు మండలంలోని తన స్వగ్రామం ఐతోల్ పాఠశాలలో NagAshwin సొంత డబ్బులతో నిర్మించిన అదనపు గదులను జిల్లా కలెక్టర్ సంతోష్, డైరెక్టర్ నాగాశ్విన్తో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చిన్న వయసులోనే అపార మేధాశక్తితో NagAshwin ఈరోజు ప్రపంచ స్థాయిలో భారతదేశ చరిత్రను KALKI సినిమా ద్వారా చాటారని ప్రశంసించారు. చిన్న పల్లెటూరు నుంచి ప్రపంచానికి తన శక్తిని నిరూపించిన నాగాశ్విన్ని యువత, విద్యార్థులు స్ఫూర్తిగా తీసుకోవాలని సూచించారు. సొంత ఊరికి సేవ చేయాలని భావిస్తున్న NagAshwin ఆయన కుటుంబీకులకు అభినందనీయులని అన్నారు.
గదిలో ప్రారంభోత్సవానికి అధ్యక్షత వహిస్తున్న హెడ్ మాస్టర్ భాస్కర్ రెడ్డి గారికి, ముఖ్య అతిథిగా వచ్చిన కలెక్టర్ సంతోష్ గారికి, వేదికలు అలంకరించిన దాతలైన NagAshwin, వారి కుటుంబ సభ్యులైన తల్లిదండ్రులైన డాక్టర్ జయంతి గారికి, డాక్టర్ జయరాం రెడ్డి గారికి, అదేవిధంగా ఎస్యుఎస్ హాస్పిటల్ స్థాపకులైన రామరెడ్డి గారికి, కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన డిఓ గారికి, ఎంఈఓ గారికి, ఇక్కడ విచ్చేసిన గ్రామస్తులకు, ఈ యొక్క పాఠశాల విద్యార్థులకు, వేదికల వేదిక పైన నాట్యంతో అలరించిన చిన్నారులకు, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, ఈ ఈ యొక్క ప్రోగ్రాంకు వచ్చినప్పుడు ఈ యొక్క ఆదరణ చూస్తే ఎవరన్నా ఏదన్నా సాయం వారి సొంత గ్రామంలో చదువుకొని వాళ్ళ సొంత గ్రామంలో ఏదో చేయాలనే తపనతో వచ్చిన వాళ్ళందరినీ మనందరము చప్పట్లతో ఒకసారి అలరించాం. ఎందుకంటే గ్రామ గ్రామాల్లో ఇటువంటి వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. అంటే ఇప్పుడే పెద్దలు చెప్పినట్టు ఈ నుంచి నాగర్కర్నూలుకు చదువుకోవడానికి నాగర్కర్నూలు దాకా నడిచి వెళ్ళేవారంట. అంటే మా జనరేషన్లో మాత్రం మేము చూడలేదు సార్. తప్పకుండా మీకు జయరాం రెడ్డి గారికి, జయంతి మేడం గారికి, అదే నాగార్జున గారికి కంగ్రాచులేషన్ చెప్తూ, మేము కూడా రాజకీయాలకు ఈరోజు మేము కూడా డాక్టర్గా చదువుకొని ఇరవై ఏళ్ళు డాక్టర్గా ప్రాక్టీస్ చేసి ఈరోజు మీ సాయంతో, మీ అందరి సాయంతో ఈరోజు నేను ఇక్కడ నిల్-, నిల్చున్నానంటే అది కూడా మా తండ్రి గారు చేసిన గొప్పతనమే. మా తండ్రి గారు అంటే కొంచెం చిన్నగా చెప్పుకోవాలి, గొప్పలు కాదు, కానీ ఇప్పుడు అందరం కూడా మనం దాతల్లాగా గురించి మాట్లాడుతున్నాం కాబట్టి రాజకీయాలు రాకముందు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మా సొంత గ్రామంలో పది ఎకరాలు ఇచ్చి ఎల్వి ప్రసాద్ కు హాస్పిటల్ కట్టించడం జరిగింది మా ఫాదర్ గారు.
దాని తర్వాత జెడ్పీటీసీగా ఈ ఈ మండల వాసులు జెడ్పీటీసీగా గెలిపించినందుకు తాడూరు గ్రామంలో మూడు ఎకరాలు కాలేజ్కు, గవర్నమెంట్ కాలేజ్కు ఇవ్వడం జరిగింది. మొన్న మా సొంత ఇంట్లో మనం ఉంటలేమీడా, మీరు కూడా ఉండరు కదరా అని గ్రామస్తులకు గ్రామస్తులు పెళ్లి చేసుకోవడానికి ఒక పెద్ద ఫంక్షన్ హాల్ కట్టించారు వాళ్ళ అమ్మ పేరు మీద. అయితే ఆయన చెప్పడం, మా తండ్రి గారి పేరు మీద ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ ఇచ్చాను, నా భార్య పేరు మీద తాడూరులో కాలేజ్ ఇచ్చాను, మా అమ్మ పేరు మీద స్కూల్లో మా ఊర్లో ఫంక్షన్ హాల్ కట్టించాను, నా బాధ్యత అయిపోయింది, నెక్స్ట్ మీ బాధ్యత రా, ఏం చేస్తారో గ్రామానికి అని చెప్పడం జరిగింది. కాబట్టి నేను కూడా ఆయన స్ఫూర్తితో, అంటే నేను కూడా డాక్టర్గా ఉన్నప్పుడు చాలా మంది నాగర్కర్నూలు నుంచి డెంటల్ ట్రీట్మెంట్కి వచ్చేవాళ్ళు. ఇప్పుడు కూడా నేను చెప్ప గౌరవంగా గర్వంగా చెప్పుకోగలను ఏంటంటే.
సార్ కృష్ణారెడ్డి గారు అండ్ రామరెడ్డి గారు, మీరు చెప్తున్నారు నాగ్ అశ్విన్ ప్రోత్సాహంతో అని. యాక్చువల్లీ నేను ఆ, ఎంత ఇన్స్పైర్ అయ్యాను యాక్చువల్లీ మన ఎస్విఎస్ కాలేజ్ చూసి. ఆ టైంలో నేను ఇంకా కాలేజ్లో ఉండే. సో జస్ట్ చూసి మన ఊరు నుంచి ఇంత మ్యాసివ్ కాలేజ్ మహబూబ్ నగర్లో ఇప్పుడు ఇప్పుడు చాలా వచ్చేసాయేమో కానీ ఆ, ఆ టైంలో అసలు two thousand two it's ninety nine, so ఇంకా ఇంకా ఎర్లియర్. ఆ టైంలో అంత మ్యాసివ్ థాట్ కాలేజ్ ఇక్కడ మహబూబ్ నగర్లో కట్టి హాస్పిటల్ కట్టి, it's just yeah yeah all అందరు అందరు మా మదర్ ఫాదర్ అయితే నాన్ స్టాప్ ఇన్స్పిరేషన్ చిన్నప్పటి నుంచి. మా ఫాదర్ మీరు చెప్తున్నట్టు ఆ, చిన్నప్పటి నుంచి ఊరు నుంచి నాగర్ కర్నూలుకి ఎలా నడుచుకుంటూ వెళ్ళేవారు అనేది నాకు యా కాన్స్టెంట్లీ చెప్పేవారు. I think అది ఒక స్టాండర్డ్ స్టోరీ ఆల్సో అనుకుంటా అందరు ఫాదర్స్కి. ఏదైనా అడిగితే అసలు ఆ, మేము ఎంత నడుచుకుని వెళ్ళేవాళ్ళం తెలుసారా మేము స్కూల్కి, నీకు ఎందుకు రా పెన్ను అనేది ఆ టైప్లో. బట్ బట్ ఫుల్ ఇన్స్పిరేషన్ అండి. అంటే మా మదర్ కూడా ఆ, ఈ ఊర్లో ఎంత యాక్టివ్గా గుడి కానివ్వండి, బడి కానివ్వండి, చిన్న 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 ఆ, చిన్నప్పటి నుంచి నాకు జస్ట్ ఊరికి వచ్చేటప్పుడు ఒక బ్యాగ్ మందులు తీసుకొచ్చేవాళ్ళు. జస్ట్ తీసుకొచ్చి అందరు ఒక కాన్స్టెంట్ ఇక్కడ ఒక ఓపీ నడిచేది అనమాట. మా పాతిల్లు ఉండేది మా తాతగారు ఉన్నప్పుడు. సో అక్కడ నుంచి గుర్తు అనమాట. సో I think maybe నా ఎంత నేను పెద్ద ఏం చేయలేదు అనుకుంటా. నేను జస్ట్ ఒక మూడు సినిమాలు తీశాను. జస్ట్ దానివల్ల ఏదో కొంచెం గ్లామర్ ఏదో ఫోటోలు తీసుకుంటారు కానీ వాళ్ళు చేసిన పనులు మందు అసలు చాలా తక్కువ, వాళ్ళు చేసిన సేవ ముందు చాలా తక్కువ. జస్ట్ సార్ చెప్పినట్టు డెఫినెట్లీ నెక్స్ట్ ఇయర్ లోపల ఇంకా చేంజ్ రావాలి, ఇంకా కొత్తవి తీసుకురావాలి. అండ్ అండ్ ఇంతమంది స్టూడెంట్స్లో డెఫినెట్లీ మీరు డైరెక్టర్లు యాక్టర్లు అవుతారో తెలీదు కానీ డాక్టర్లు ఇంజనీర్లు అయితే ఇంకా చాలా గ్రేట్ అనుకుంటా. సో thank you అండి, thank you thank you.